వ్యూవర్స్, మనం వచ్చేసి Telangana government Telugu వాచకం చూస్తూ ఉన్నాము. ఎనిమిదవ లెసను పాఠము చూడండి. ఆట. అందమైన పిల్లలం, ఆటలాడే పిల్లలం. మేమందరం అందంగా ఉంటాము, మేము ఆడుకుంటూ ఉంటాము. పిల్లలంటేనే అందంగా ఉంటారు. ఆటలాడే పిల్లలు, ఆటలతో ఆనందం, ఆటలతో ఆరోగ్యం, ఆటలతో ఆనందం కలుగుతుంది, సంతోషం కలుగుతుంది. తర్వాత వచ్చేసి ఆరోగ్యం కూడా కలుగుతుంది ఈ ఆటలు ఆడడం వలన. పాటల్లోని బొమ్మను చూసి పిల్లలు ఏం చేస్తున్నారో చెప్పండి. మీరు ఆడుకునే ఆటల పేర్లు రాయండి. ఇక్కడ క్రింది బొమ్మలు చూడండి. బొమ్మకు సరైనటువంటి పదాన్ని గుర్తించండి. ఫస్ట్ వచ్చేసి ఏంటి, పాప వచ్చేసి ఆడుకుంటూ ఉంది. సో ఆట. మూడవది వచ్చేసి చుట్టండి, గోళం చుట్టండి. తర్వాత వచ్చేసి కలం అనమాట. కలం వచ్చేసి లాస్ట్లో ఉంది, మూడో దాంట్లో, దాన్ని చుట్టండి. తర్వాత వచ్చేసి తల, ఇది వచ్చేసి నాలుగో దాంట్లో, మూడో దాంట్లో ఉంది, దాన్ని చుట్టండి. తర్వాత వచ్చేసి వల వచ్చేసి రెండో దాంట్లో ఉంది, దాన్ని చుట్టండి. కింది పదాలు చదవండి. వీటిలో అక్షరాలను వచ్చేసి వర్ణమాలలో గుర్తించండి. ఆశ, ఆన, ఆవ, తడక, ఆనందం, ఆశయం, ఆలయం, ఆయన, గంట, పటం, ఊట, నటన, టపటప, టకటక, ఆనప, అలక. ఇక్కడ చూడండి, రాయటం అనేటువంటిది క్రింది అక్షరాలను వచ్చేసి గీతల మధ్యలో రాయండి. తర్వాత చుక్కల్ని కలుపుతూ రాయండి. ఇక్కడ ఇచ్చినటువంటి పదం వచ్చేసి ఆ, తర్వాత వచ్చేసి టా, ఆట, లత, పలక. తర్వాత ఇక్కడ ఇచ్చినటువంటి పట్టిక ఆధారంగా వచ్చేసి 4 పదాలను వచ్చేసి మీరు కనిపెట్టి రాయండి. ఈ బొమ్మను చూడండి, పిల్లలు ఏం మాట్లాడుకుంటున్నారో మీరు వివరించి చెప్పండి.